నమస్తే బాబాయ్, బాగున్నారా? ఎలా ఉన్నారు?
మీరు బాగానా?
బాగున్నాను. ఏంటి ఎలా ఉన్నారు? అసలు కనిపించలేదు ఈ మధ్య.
అట్నే ఉంటుందండి యూట్యూబర్లు.
ఏంటో ఈ మధ్య మీ గురించి
అవునండి, కుర్చీ తాత
చాలా చాలా విషయాలు కనపడుతున్నాయి బయట.
కుర్చీ తాత చచ్చిపోయిండు.
అదే నేను కూడా షాక్ అయిపోయా విని అసలు.
ఎవడో యూట్యూబర్ చేసి పడేసిండు.
అదే
కానీ అన్యాయంగా నా భార్య పిల్లల్ని నేర్పించిందండి. వాడికో దండం, వాడికో దండం.
మరీ ఘోరంగా చేస్తున్నారు ఈ మధ్య వాళ్ళు.
నేను బతికే ఉన్నా కదా, నేను బతికేనా?
అదే ఇప్పుడే తెలిసింది నాకు, షాక్ అయిపోయాను.
మరి నన్ను ఎందుకు చంపేసిండు? నేను ఎవరికి అన్యాయం చేయలే.
అనిపించిందా?
కుర్చీ తాత బతికే ఉన్నాడు.
పెట్రోల్ అయిపోయింది.
బాయ్ బాయ్.
ఈయన ఎవరు చెప్పాలు?
కూర్చో బాబాయ్.
సరే కూర్చో బాబు, కూర్చో కూర్చో. ఏంటి మొన్న వీడియోస్ చనిపోయాడని చెప్పి చాలా గోల గోల చేశారు.
కుర్చీ తాత బతికే ఉన్నాడు.
ఏమైంది, నువ్వు మొత్తం డౌన్ అయిపోయింది.
మరి ఏం చేయమంటావు?
పెట్రోల్ అయిపోయిందిరా. మీ అమ్మ బాగానే ఉందా?
అన్యాయంగా చంపేసిండు అయ్యా, అన్యాయంగా చంపేసిండు నన్ను.
అదే నేను కూడా విని షాక్ అయిపోయా.
కుర్చీ తాత
ఏంటి బా మడత కుర్చీ బాబాయ్ చనిపోవటం ఏంటి, మొన్న కూడా బాగానే కనిపించారు కదా.
కుర్చీ తాత చచ్చిపోయిండు. నేను ఎవరికి అన్యాయం చేయలేదు, అన్యాయంగా నన్ను చంపేసిండు. చెడు చావు నా నీళ్ళు రావు, నాకంటే నీళ్ళు రావు.
హలో.
నా భార్య పిల్లలు ఏం చేసి చచ్చినయ్యా. నా భార్య పిల్లలు ఏ కాయ్ అబ్ కాయ్
బాబు
భయ్యా
తాత ఏమైంది తాత? మంచిగానే ఉన్నావు కదా?
రోజుగా ఎక్కించినయ్యా నా భార్య పిల్లల్ని.
అరే అరే ఏడవకు ఏడవకు తాత.
ఏడవ తాత, నేను చెబుతాంలే, వాడెవడు పట్టుకుంటాం, వాడిని వదిలేది లేదు. నీ గురించి తప్పుడు ప్రచారం చేస్తున్నాడు.
బతుకున్నాడు చంపేసిండయ్యా, బతుకున్నా బతికి చంపేసిండు.
ఆ వీళ్ళు వాళ్ళ ఛానల్ గ్రోత్ కోసం దరిద్రమైన కొట్టు వీడియో చేస్తున్నారు. చనిపోయాడని చెప్పి అంత గోల్ చేశారు మొన్న.
అవునవును, చనిపోయాడని చెప్పి.
వీడియో తీసా నేను కూడా.
అదే నేను షాక్ అయిపోయా.
బాయ్. ఎవర్రా ఒక రూపాయి తినరా, 10 రూపాయలు లేదా?
అరే నువ్వు నీకేం కాలేదులే. సరే బాయ్ మరి.
సరే బా, జాగ్రత్త తాత, మేము చూసుకుంటాం. వాడు ఎవడో దొరుకుతాడు, వాడిని వదిలిపెట్టేది లేదు, చూసుకుంటాం.
బాయ్.
బాయ్ తాత.
జాగ్రత్త బాబాయ్, జాగ్రత్తగా ఉండు, ఆరోగ్యం జాగ్రత్త.